Hi friends, welcome to LNBabuTalks. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ జీతం రాగానే వాళ్ళ యొక్క అమౌంట్ అనేది చాలా మంది ఖర్చు అయిపోతూనే ఉంటుంది. వీటి కోసం నేను చాలా చాలా మంచి టిప్ అయితే ఈ వీడియో చెప్పబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలా మందికి శాలరీ రాగానే వాళ్ళ అమౌంట్ వెంటనే అయిపోతుంది. మినిమం 5వ తారీఖు 10వ తారీఖు అవగానే ఖర్చులన్నీ కట్ అయిపోతాయి. అంటే ప్రాపర్ ప్లానింగ్ లేకపోవడం వల్ల. వీటి కోసం నేను మంచి ప్లాన్ అయితే తీసుకొచ్చాను. 50-20-20-10 రూల్ అనమాట. ఇది మీకు ఎవరో చెప్పండ్రు, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. 50% అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 20,000 శాలరీ ఉన్న వాడిని కంపేర్ చేసుకుంటూ, ఒక మిడిల్ క్లాస్ పీపుల్ని కంపేర్ చేసుకుంటూ ఈ ప్లాన్ అయితే నేను రెడీ చేశాను. అంటే 50% నీడ్స్ అనమాట. అంటే కనీస అవసరాలు. అంటే వాళ్ళకి ఏముంటాయి, ఇంటి రెంట్ ఉంటాయి, ఇంటి మెయింటెనెన్స్ ఉంటుంది, ఈ బిల్స్ ఇవన్నీ కలిపి ఒక 50% ఇంటి, ఇంకా మొబైల్ రీఛార్జెస్ కానీ, కరెంట్ ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ ఇవన్నీ నోస్. అంటే ఇవి లేకపోతే అవ్వదు, నెల గడవదు అనమాట. పక్కా ఇవన్నీ ఉండాలి. అంటే 20,000 శాలరీ వచ్చినకి 50,000 50% అంటే ఒక 10,000 రూపీస్ వీటికి తీసేసేయండి. వీటితో పాటుగా నెక్స్ట్ 20%, ఆ నెక్స్ట్ 20% ఏంటంటే ఫ్యామిలీ కోసం. ఒకవేళ ఫ్యామిలీ ఉన్నారనుకోండి, ఫ్యామిలీ కోసం 20%కి వచ్చేటండి. అంటే ఫ్యామిలీకి షాపింగ్ కానీ, లేదంటే ఫ్యామిలీతో కలిపి టూర్కి వెళ్ళడానికి కానీ, ఇలా ఎంటర్టైన్మెంట్ కోసం కానీ, మూవీస్కి కానీ, అలా వీటన్నింటి కోసం ఇంక్లూడింగ్ ఇందులో పెట్రోల్ ఛార్జెస్ కూడా ఇందులోనే, ఆ ట్రావెల్కి వెళ్ళినప్పుడు ఇందులోనే ఇంక్లూడ్ అవుతాయి. ఇవి వీటి కోసం ఉపయోగించండి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఇంకో 20%, ఇంకో 20% వచ్చేసరికి సేవింగ్స్ చేయండి. అంటే SIP, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఎస్ఐపిలో మంత్లీ మంత్లీ చేసుకోవచ్చు. మినిమం 500 రూపీస్ నుంచి కానీ చేయొచ్చు అనమాట SIP. కానీ ఇక్కడ మీకు వచ్చే శాలరీని బట్టి 20% SIP చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. రిమైనింగ్ 10% సేవింగ్స్ అంటే మీ డబ్బుల్ని ఎమర్జెన్సీ ఫండ్లా క్రియేట్ చేసుకోవాలి. ఒక బ్యాంక్ అకౌంట్లో ఈ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసేసి ఎప్పుడైనా మీకు ఎమర్జెన్సీ కింద ఈ యొక్క సేవింగ్ చేసిన అమౌంట్ని మీరు యూజ్ చేసుకుని యూటిలైజ్ చేసుకోవచ్చు. వీటి కోసం నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ 50% 20,000 50% 10,000 రూపీస్ మీ నీడ్స్, మీ కనీస అవసరాల కోసం ఉపయోగించుకుంటున్నారు. వీటితో పాటుగా ఇంకా 4,000 రూపీస్, మీ 20,000లో 10,000 అయిపోయింది. రిమైనింగ్ 10,000లో 4,000 రూపీస్ వచ్చేసరికి షాపింగ్స్ కానీ, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గురించి మూవీస్కి వెళ్ళినా, లేకపోతే ట్రావెల్ ఏదైనా మంచి చిన్న జర్నీ, ఒక 3 నెలలకి జర్నీ, 3 నెలలు ఏదైనా టూర్ ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, నెలకు 4,000 అంటే 12,000 రూపాయల బడ్జెట్లో ఆ టూర్ అయిపోయినట్టు ప్లాన్ చేసుకోవాలి. ఎలా అయితే ఆ టూర్ అయ్యే టైంలో మనం వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు చేర్చాల్సిన అవసరం అయితే లేదు. వీటితో పాటుగా ఒక 2,000 రూపీస్ సేవింగ్స్ అని చెప్పాను. అంటే ఒక ఎమర్జెన్సీ ఫండ్ని మీరు క్రియేట్ చేసుకోవాలి. ఈ ఎమర్జెన్సీ ఫండ్ ఏమవుతుందంటే మీకు అత్యవసరంగా ఎప్పుడైనా డబ్బులు అవసరం వచ్చింటే వాళ్ళని వీళ్ళని అడగకుండా ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది బాగా యూజ్ అవుతుంది. మీకు రిమైనింగ్ 20% అనేది అంటే 4,000 రూపీస్ స్టాక్స్లో కానీ, లేదంటే SIP చెప్పాను కదా మీకు, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్స్ ప్రాసెస్లో కానీ, రికరింగ్ డిపాజిట్స్ పోస్ట్ ఆఫీస్లో RD ఉంటుంది వాటికి కానీ, ఇది లాంగ్ రన్కి పెట్టేయండి. ఎప్పుడైనా మీకు ఏదైనా ఇంట్లో ఫంక్షన్స్ కానీ ఏమైనా అయినప్పుడు అప్పు చేయకుండా ఈ యొక్క అమౌంట్ను అప్పుడు విత్డ్రా చేసుకుని ఉపయోగించుకోండి. అప్పుడు మీకు చాలా చాలా బెనిఫిట్ అనేది మీకు చాలా బాగా వస్తుంది. ఇది చాలా చిన్న వీడియో, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఏమైనా వాల్యుబుల్ వీడియోస్ మన ఛానల్ నుంచి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.